కరీంనగర్ రూరల్ మండలం దుర్షెడ్ ముగ్దుంపూర్ గ్రామాలలో ప్యాక్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యపు కొనుగోలు కేంద్రాలను ప్రారంభించిన కరీంనగర్ శాసనసభ్యులు గంగుల కమలాకర్. ముగ్దుంపూర్, దుర్షెడ్ గ్రామాలకు కేటాయించిన రైస్ మిల్లులు దూరంగా ఉన్నాయని, ధాన్యం తరలింపు రవాణా భారంగా మారిందని ఎమ్మెల్యే గంగులకు రైతులు విన్నవించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గంగుల వెంటనే స్పందించి జిల్లా కలెక్టర్కు ఫోన్ చేసి సమస్యను పరిష్కరించారు.
కలెక్టర్ గారు నమస్తే. కలెక్టర్ గారు, Madam గారు, ఇప్పుడు నేను మొగ్దుంపూర్లో ఉన్నాను, Mugdumpur కొనుగోలు సెంటర్లో ఉన్నాను.
Sir good morning sir. Sir
సో మొగ్దుంపూర్ కొనుగోలు మొగ్దుంపూర్లోనే ఉన్నాయి రెండు రెండు రైస్ మిల్లు మేడం.
అలాగే సార్.
హర్షితి అని అవంతిక అని ఉంటుందమ్మా.
సార్
హర్షిని అవంతి మొగ్దుంపూర్లో ఉన్న రైస్ మిల్లుకి అలాట్ చేయకుండా దూరం దాకా అలాట్ చేసిండ్రు, బొమ్మకల్ దాకా అలాట్ చేసిండ్రు.
ఒక్కసారి ట్రై నేను చూస్తాను సార్ ఇప్పుడే.
సో ఇప్పుడు నేనేమంటానంటే my request, మొగ్దుంపూర్లో అక్కడక్కడనే చేసి ఇచ్చేమన్నమ్మా.
అక్కడ అక్కడే దగ్గర అవుతుంది కదా సార్. అవును.
మరి మీరు ఎట్లా అలాట్మెంట్ ఇచ్చిన తప్పది సార్.
లేదు లేదు సార్, నేను చెప్తాను సార్, నేను ఇప్పుడే చెప్తాను సార్.
ఇంకో ఇంకొకటి ఇక్కడ దుర్షేడ్లో ఉన్నదో దుర్షేడ్లో ఇటు దిక్కిచ్చారు, దుర్షేడ్లోనే ఉన్నాయి.
సార్
ఈ ఇటు వాళ్ళు అటు పోతారు, అటు ఇటు పోతారు, నాకు అంటే ట్రాన్స్పోర్ట్ ఖర్చు కదా.
ఎందుకు సార్ టీటీపీఎస్లు ఇలా చేశారు? ఆ, నేను ఒక్కసారి చెక్ చేస్తాను సార్.
చెక్ చేసుకొని ఈ దుర్షేడు ఉన్న గ్రామాలలో దుర్షేడ్లో బొమ్మకలు ఇచ్చేసేది, మొగ్దుమూరులో ఉన్న రైస్ మిల్లు మొగ్దులు ఇచ్చేది.
ఎస్ సార్, మగ్దుంపూర్లోని అలాగే సార్.
ట్యాపింగ్ కరెక్ట్ చేయలేము ఏదో మనకే నష్టం నష్టమవుతుంది కదా
లేదు లేదు సార్, ట్రాన్స్పోర్టేషన్ వేస్ట్ కదా సార్ ఇది.
మరి, వేస్ట్. ఇవాళ మీరు చేసుకోరు, రేపు పొద్దున మళ్ళీ మీకు ఫోన్ చేస్తా.
నేను ఇప్పుడు చేస్తాను సార్.
ఎలక్షన్ నా ఉద్దేశం ఏంటంటే ఈ మొద్దు నిద్ర ప్రభుత్వం లేపాలి మనం, లేపకపోతే మాత్రం కష్టం. నారాయణపూర్ నీళ్ళు నీళ్ళు లేవు. మనం నారాయణపూర్ నీళ్లు లేసిన పాదయాత్ర పెడదాం, ఎక్కువ దగ్గర పాదయాత్ర పెడదాం. పెడితే నారాయణపూర్ నీళ్లు నీళ్ళు నిలితే చేకూరు దాకా నీళ్ళు పోతాయి, చెక్ డ్యామ్లో నీళ్ళు ఉంటాయి. లేకుంటే ఏమైతే ఏప్రిల్, ఇది ఏప్రిల్ మాసం, మే గడవాలి, జూన్ గడవాలి, జూలై గడవాలి, మరి నీళ్ళేవి, తాగునీళ్ళేవి? ఇప్పటికే దినం తప్పి దినం నీళ్ళు వస్తానో అది కూడా డౌటే.
ఆ మిషన్ భగీరథ లేకపోతే వరకు అవుట్ మాకు.
ఇప్పటికి ఇలా మిషన్ భగీరథ లేకుంటే మా ఊళ్ళో నీళ్ళే లేవు వాగులో.
మిషన్ వాళ్ళతో నీళ్ళే లేవు. రాను రాను ఇప్పుడు ఇప్పుడు ఈ ఎండలకు నీళ్ళు ఎక్కడ ఉంటే ఆవిరి కావా, అడగంటిపోతున్నాయి.
అడ అడగంటి పోయింది మొత్తం.
మనం ఏంటంటే చలో నారాయణపురాన్ని పెట్టేసి ప్రభుత్వము స్పందించండి. మేము లక్ష అడుగుతున్నాం, కోట్లు అడుగుతున్నాం, నీళ్ళు అడుగుతున్నాం కదా. గతంలో కేసీఆర్ ఇచ్చిండు, చెక్ డ్యామ్లు ఇచ్చిండు, కానీ నీళ్ళు అడుగుతున్నాం మనం. ఇంకేం అడుగుతున్నాం మనం?
అన్న మనం నారాయణపూర్ చెరువు నుంచి మన ఇరుకుల వాళ్ళు పుష్కలం వాటర్, బ్రహ్మాండ వాటర్ ఉన్నాయి మనకు, మేలన్న పోయిన నీళ్ళు.
అదే అంటారనే చైర్మన్ సాబ్, నేను అనేది ఏంటంటే నారాయణపూర్ నీళ్లు నింపు, నారాయణపూర్ నీళ్లు రిలీజ్ చేస్తే ఇరుకుల మీదకి వెళ్ళి మొగ్దుంపూర్ మీదకి వెళ్ళి చేకుర్తి దాకా పోతాయి. మందపల్లి ఓవర్ఫ్లో అయితే నీళ్ళు ఆగుతాయి, గొడ్డు గోకు తర్వాత దానికి గ్రౌండ్ వాటర్ టేబుల్ పెడుతుంది, దాని నీళ్ళు కనబడితే సుఖం అనిపిస్తుంది. ఎండిపోతే ఏమవుతుంది? ఎర్రారు లెక్క అవుతుంది.
పది ఏళ్ళు అవుతుంది అన్న, ఒక్క పొలం ఎండిపోలేదు సార్. వాగుకుంటూ మొత్తం ఎండిపోయినాయి.
ఇక్కడ ఎండిపోలే పొలం.
ఇప్పుడు ఎండిపోయినాయి, ఎప్పుడు ఎండిపోలే, వాగుకుంటూ మొత్తం ఎండిపోయినాయి.
బాగుండా పోయినాయి మాది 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 ఫిఫ్టీ పర్సెంట్.
ఇప్పుడు నీళ్ళు లేవు, మొత్తం పోయినాయి.
చెప్పు.